ఎస్సి ఎబిసిడి వర్గీకరణ కోసం ఈ నెల 7న హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల సభను విజయవంతం చేయాలని మాజీ పోలీస్ ఆఫీసర్ పుల్ల సంజీవరావు కోరారు. ఏబీసీడీ వర్గీకరణ కోసం జరిగే సభను విజయవంతం చేయాలని చిట్యాల మండల కేంద్రంలో శనివారం మాజీ డీఎస్పీ సంజీవరావు డప్పు కళాకారులకు డప్పులు పంపిణీ చేశారు. కాగా ఈ కార్యక్రమంలో సినీ గేయ రచయిత, నంది అవార్డు గ్రహీత సురేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అన్ని గ్రామాలను వెరిఫై చేసి పుల్లా ఫ్యామిలీ ఎక్కడదో అక్కడ వారందరినీ కూడా ఒక దగ్గర చేసుకున్నాం. ఎందుకంటే మేమందరం ఒక యూనిట్ ఉన్న తర్వాత తక్కిన మన జాతిని అందరూ కూడా, మాదిగ జాతి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా మనందరూ కూడా ఒక తాటికి తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ మరి మీ డాక్టర్ శ్రీనివాస్ గారు తర్వాత అందరం కలిసి వీళ్ళందరినీ ఒక గ్యాదరింగ్ చేసినాం. ప్రతి విలేజ్ 41 గ్రామాలు తిరిగి పుల్లా ఫ్యామిలీ అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చిన తర్వాత గ్రామ కమిటీలు వేసి గ్రామంలో ఎంతమంది అయితే ఉంటారో మన జాతి వారు, మాదిగ జాతి బిడ్డలు ఎంతమంది ఉంటారో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళకున్న వివిధ అన్ని ఆరోగ్య పరిస్థితులు కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఎకనామిక్ పరంగా కానీ అన్ని విధాలు కూడా వాళ్ళ మీద ఒక సర్వే చేసి వారిని అందరినీ కూడా ఆ విషయాలను గ్యాదర్ చేసుకొని ఇదే ప్రక్రియను మళ్ళీ మన జాతి మాదిగ జాతి ఎక్కడున్నారో వాళ్ళు కూడా మన ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఒక యూనిట్గా అయ్యి మాదిగ అనేది ఒక యూనిట్గా ఉండాలని. ఎక్కడ కూడా మీరు గమనించండి, కొన్ని జాతుల వారు ఒక యూనిట్గా ఉన్నారు, ప్రతి వాళ్ళు యూనిట్గా ఉన్నారు. మరి మనమే విచ్ఛిన్నమైపోతున్నాం. కాబట్టి మన పెద్దన్న మందకృష్ణ మాదిగ అన్నకు మనమందరం ఏకతాటిగా సపోర్ట్ చేస్తానికి, మనమందరం కూడా ఏకతాటిగా సపోర్ట్ చేస్తానికి ఎక్కడ తొలగిపోకుండా ఎక్కడ విడిపోకుండా మనమందరం ఏకతాటిగా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ మరి రాబోయే 7 తారీఖు నాడు హైదరాబాద్లో నిర్వహించిన గొప్ప మహార్యాలీకి, గొప్ప మహాసభకు మనమందరము మరి 1,00,000 దప్పులతోని ప్రతి విలేజ్లో దప్పులు ఇస్తున్నాము, ప్రతి వాళ్ళకు దప్పులు ఇస్తున్నాము. కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన దప్పులను కూడా మీరందరూ కూడా రేపు పొద్దున హైదరాబాద్ సెంటర్లో మీ దరువు వేయాలి.
భూపాలపల్లి జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా దళిత బిడ్డలందరికీ చిట్యాల గ్రామంలో ఈరోజు పుల్ల ఫ్యామిలీ వారు నిర్వహించిన డప్పుల పంపిణీ కార్యక్రమం అనేది మన మాదిగ బిడ్డలందరికీ ఆదర్శం. ఇది పుల్ల శ్రీనివాస్ గారిని, పుల్ల సంజీవరావు గారిని స్ఫూర్తిగా తీసుకొని మాదిగ జాతిలో ఎదిగిన వాళ్ళు ఎవరైనా సరే, ఎదిగిన వాళ్ళు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, స్కూల్ నడుపుతున్న వాళ్ళు, ఆర్థికంగా మంచి మార్గంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని, పుల్లవారిని స్ఫూర్తిగా తీసుకొని మీ ఊర్లో మీరు కనీసం ఒక ఇద్దరికైనా డప్పు కొనివ్వండి. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా అమలు జరపాలి, జిల్లా అంతా అమలు జరపాలి. మన చిట్యాల మండలంలో ఉన్నటువంటి మాదిగ పల్లెల్లో ఈ స్ఫూర్తి ఈ 5 రోజులు కొనసాగాలి. మన చేతుల్లో ఉన్నది ఇంకా 5 రోజులు మాత్రమే. ఈ 5 రోజుల్లో ప్రతి ఊరికి డప్పులు అందేలాగా చూడాలని మనసున్న మాదిగ పెద్దలందరినీ కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా వారికి, ఇక్కడ సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.